Coding Tutor, your first I T job. Build your I T career, nine months internship program.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. భారతదేశం పాకిస్తాన్ మధ్య ఆపరేషన్ సింధూర్ సమయంలో యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని ఆపింది నేనే అని గతంలో చెప్పినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఈసారి ఇంకొక అడుగు ముందుకేశారు. ఇరు దేశాలు యుద్ధాన్ని కనుక విరమించుకోకపోతే, యుద్ధం ఆపకపోతే రెండు దేశాల మీద రెండు వందల యాభై శాతం వరకు టారిఫ్ ను విధిస్తానని చెప్పినప్పటికీ మొదట్లో ఇరు దేశాలు కూడా అంగీకరించలేదు. రెండు రోజుల తర్వాత మాత్రమే ఇరు దేశాలకు చెందినటువంటి లీడర్లు తనకు కాల్ చేశారని, రెండు వందల యాభై పర్సెంట్ టారిఫ్ వద్దు, మేము యుద్ధాన్ని విరమింప చేస్తున్నాము అనేటువంటి మాటని ఆ ఇద్దరు చెప్పారు అనేటువంటి మాటని డొనాల్డ్ ట్రంప్ మరొకసారి చెప్పారు. గతంలో యుద్ధాన్ని ఆపాననేది పదే పదే చెప్తూ వచ్చినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఇలా టారిఫ్లకు సంబంధించి ఒక బెదిరింపుల మాట గురించి చెప్పలేదు. కానీ ఈసారి మాత్రం Asia Pacific Economic Cooperation South కొరియాలో జరిగినటువంటి ఈ కాన్ఫరెన్స్ లో, ఈ సమ్మిట్ లో మాత్రం డొనాల్డ్ ట్రంప్ ఈ విషయాన్ని చాలా క్లియర్ గా చెప్పారు. ఏడు యుద్ధ విమానాలు కుప్పకూలిపోయాయి. ఇరు దేశాలు కూడా యుద్ధాన్ని జరపడానికే ముందుకెళ్లడానికి సంసిద్ధంగా ఉన్నారు. యుద్ధం చేస్తామనే పట్టుబట్టి ఉన్నారు. బట్ ఇరు దేశాల మధ్య అణ్వస్త్రాలు ఉన్నాయి కాబట్టి ఆ యుద్ధం ఎట్టి పరిస్థితుల్లోనూ వద్దని నేను చెప్పాను. ఒకవేళ యుద్ధాన్ని కనుక కంటిన్యూ చేస్తే రెండు వందల యాభై శాతం వరకు టారిఫ్ ను విధిస్తాననే మాటని ఇరు దేశాలకి చెప్పినప్పటికీ ఇరు దేశాల ప్రధానులు దానికి యాక్సెప్ట్ చేయలేదు. రెండు రోజుల తర్వాత పరిస్థితి అర్థమైనట్టుంది. అప్పుడు కాల్స్ చేసి చెప్పారు, మేము యుద్ధాన్ని విరమించుకుంటున్నాము, మా మీద రెండు వందల యాభై శాతం పర్స్ టారిఫ్ వెయ్యొద్దు అనే మాట చెప్పారు. అందువల్లే యుద్ధం ఆగింది అనే మాటని మరొకసారి డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. ఎట్ the same time మాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకోవడానికి భారతదేశం ఉవ్విళ్ళూరుతోంది. ఒకవేళ అదే కనుక కంటిన్యూ అవుతే, యుద్ధం కనుక కంటిన్యూ అవుతే రెండు వందల యాభై శాతం టారిఫ్ తో పాటుగా ట్రేడ్ డీల్ కూడా మీతో కుదరదు అని చెప్పాను. అప్పుడు భారతదేశ ప్రధానమంత్రి Narendra Modi no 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 we want trade deal with you అనే మాటని చాలా ఖచ్చితంగా చెప్పారు. అందువల్లే యుద్ధం ఆగింది అనే మాటని డొనాల్డ్ ట్రంప్ మరోసారి కూడా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఐదు వందల బిలియన్ డాలర్లకి సంబంధించినటువంటి ట్రేడ్ డీల్ రెండు వేల ముప్పై కల్లా కుదిరే అవకాశం ఉంది. దానికి సంబంధించి చర్చలు కూడా జరుగుతున్నాయి. అమెరికా అన్ని దేశాలతో ట్రేడ్ డీల్ కుదుర్చుకోవాలని చూస్తోంది. అందులో కూడా భారతదేశంతో ట్రేడ్ డీల్ కుదుర్చుకోవడం చాలా ఇష్టం, తమకి బాగా నచ్చేటువంటి వ్యక్తి అంటూనే డొనాల్డ్ ట్రంప్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని పొగిడారు. He's a killer, tough as hell, he's a father, ఇలాంటి ప్రైజెస్ అన్నీ కూడా నరేంద్ర మోదీ గురించి డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఆయన టఫ్ గై అన్నారు, నైసెస్ట్ కూల్ గై అన్నారు, ఆ తర్వాత హీజ్ ఎ కిల్లర్ అనే మాట, హీజ్ ఎ ఫాదర్ అనేటువంటి మాట, ఇవన్నీ కూడా చెప్పింది డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీ గురించి. గతంలో కూడా డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీకి సంబంధించి ఒక మాట అన్నాడు, నేనైతే ఆయన పొలిటికల్ కెరీర్ ని డిస్ట్రాయ్ చేయదలుచుకోలేదు అనే ఒక మాట చెప్పాడు. గతంలో మోదీ తనకి మంచి మిత్రుడుగా కూడా అభివర్ణించారు. బట్ ఇప్పుడు మాత్రం ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మరొకసారి ఇంకొక భావంలో చెబుతూ వచ్చారు. ట్రేడ్ డీల్ కుదుర్చుకోకపోవడంతో పాటుగా టారిఫ్లను పెంచడానికి ఇరు దేశాలు భయపడ్డాయి అనేటువంటి మాటని. బట్ పాకిస్తాన్కి సంబంధించి గతంలో పంతొమ్మిది శాతంగా ఉన్నటువంటి టారిఫ్లని తగ్గించారు, అది ఇప్పుడు పదిహేను శాతమే అయ్యాయి. ఆ తర్వాత భారతదేశంలో ఇరవై ఐదు శాతం టారిఫ్ ని కాస్త యాభై శాతానికి పెంచారు. అందులోనూ ఇప్పుడు ప్రధానంగా మనం ఉక్రెయిన్ కి సంబంధించి రష్యా నుంచి ఆయిల్ కొనుక్కోవడం వల్ల రష్యా ఉక్రెయిన్ వార్ అనేది కంటిన్యూ అవడానికి కూడా భారతదేశం ఇండైరెక్ట్ గా సహకరిస్తోంది అనే మాటతోనే మన మీద టారిఫ్లు పెంచామని చెప్తున్నప్పటికీ కూడా రెండు వేల ముప్పై కల్లా ఐదు వందల బిలియన్ డాలర్ల ట్రేడ్ డీల్ ఒప్పందాన్ని కనుక భారతదేశంతో అమెరికా కుదుర్చుకుంటే ఇప్పటికీ ఉన్నటువంటి యాభై శాతం టారిఫ్ ని పదిహేను శాతానికి తగ్గించే అవకాశాలు ఉన్నాయి అనే మాట కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్తూ వస్తున్నారు. ఒక రకంగా అయితే ట్రేడ్ డీల్ బూచి చూపించడంతో పాటుగా రెండు వందల యాభై శాతం టారిఫ్లు పెంచడం అనేటువంటి భయపెట్టడం, బెదిరించడంతోనే యుద్ధం ఆగిపోయింది, లేకుంటే అది చాలా దూరం వెళ్లేది అనేటువంటి మాటని ఆయన మరొకసారి చెప్పారు. At the same time trade deal కి సంబంధించి భారతదేశానికి చెందినటువంటి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ విదేశీ ఆ విదేశాంగ మంత్రి కూడా జయశంకర్ కూడా రెగ్యులర్ గా టచ్ లో ఉన్నారు. మార్కస్ రూబియోతో, ఆ అమెరికాకి చెందినటువంటి లీడర్ మార్కర్ మార్కస్ రూబియోతో కూడా టచ్ లో ఉన్నారు. సో ఇక్కడ ట్రేడ్ డీల్ లో కూడా ప్రధానంగా ముందు నుంచి భారతదేశం చెప్తూ వచ్చినట్టుగా అటు డైరీ ప్రొడక్ట్స్ కావచ్చు, ఇటు అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, ఈ రెండింటి మీద మాత్రం భారతదేశం పట్టుబట్టి ఉంది. వీటి మీద కాకుండా మిగతా దేని మీద అయినా టారిఫ్లు కావచ్చు, లేకుంటే సడలింపులు అనేది కావాలని. సో ఇప్పుడు డైరీ ప్రొడక్ట్స్ ని ఖచ్చితంగా అక్కడ నుంచి మేము దిగుమతి చేసుకునే ప్రసక్తే లేదు, ఎందుకంటే అక్కడున్నటువంటి మిల్క్ ప్రొడక్షన్ లో ఎక్కువగా వాటికి నాన్ వెజ్ కంటెంట్ కూడా పెడుతున్నారు కాబట్టి, అక్కడ పాలిచ్చేటువంటి పాడి ఆవులకి నాన్ వెజ్ కూడా పెడుతున్నారు కాబట్టి అలాంటి ప్రోడక్ట్స్ ని మేము తీసుకోము అనడంతో పాటుగా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కి సంబంధించి కూడా భారతదేశం పట్టుబట్టి ఉంది. ఎట్ the same time ఈ ట్రేడ్ డీల్ కి సంబంధించినటువంటి ఒప్పందాలు లేకపోతే చర్చలు కంటిన్యూ అవుతున్నప్పుడే హెచ్ వన్ బి వీసాలకి సంబంధించి ఆ తర్వాత మిగతా ఆంక్షల మీద కూడా చాలా గట్టి పట్టుదలతో ఉంది. ఎట్ the same time ఇప్పుడు ఆ హెచ్ వన్ బి వీసాలు అనేవి విపరీతంగా రావడం వల్ల అక్కడ అమెరికాలో ఉన్నటువంటి ఆ ఎవరికైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో, ఎవరైతే నిపుణులు ఉన్నారో వాళ్ళ మీద దెబ్బ పడేలా పర్టికులర్ గా భారతదేశమే చేస్తోంది అనేటువంటి మాటను కూడా వీడియో రూపంలో కూడా తమ అధికారిక ఎక్స్ పోస్ట్ లో, ట్విట్టర్ పోస్ట్ లో అనేది అమెరికా పెడుతూ వస్తోంది. అందులో రెండు వైపులా కూడా ఒక వైపు ఏమో డబుల్ స్టాండర్డ్స్ అనేవి మెయింటైన్ చేస్తోంది అనేటువంటి వాదన వినిపిస్తోంది. హెచ్ వన్ బి వీసాకి సంబంధించి భారతీయుల మీదే వాళ్ళకి వాళ్ళు రావడం వల్లే మా ఉద్యోగ అవకాశాలు పోయాయి అనేటువంటి మాటని అమెరికన్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నట్టుగా ఒక వీడియో రూపంలో కూడా ఆ అమెరికా తన అధికారిక ట్విట్టర్ పేజ్ లో పెట్టుకుంది. ఎట్ the same time భారతదేశానికి సంబంధించి ట్రేడ్ డీల్ కుదుర్చుకోవడంలో కూడా సో ఇక్కడే ద్వంద్వ ప్రమాణాలు, డబుల్ స్టాండర్డ్స్ అనేవి అమెరికా మెయింటైన్ చేస్తోంది అనడంతో పాటుగా మనకైతే ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం పెంచారు. బట్ అదే సమయంలో పాకిస్తాన్కి సంబంధించి టారిఫ్లని ఎందుకు తగ్గించారు? ముందు నుంచి కూడా ఆ పాకిస్తాన్ అంటే ఒక ఇష్టము లేకపోతే ఒక ప్రేమ ఉంది, దాంతో సంబంధాలు అనేవి కంటిన్యూ అవుతున్నాయి. వెరీ రీసెంట్ గా పాకిస్తాన్ తో ఇంకొక ఒప్పందం కూడా కుదుర్చుకుంది. అక్కడ డ్రోన్స్ కి సంబంధించి తమ కార్యకలాపాలని కొనసాగించేలా డ్రోన్ కదలికలతో పాటుగా డ్రోన్ చేసేటువంటి కార్యక్రమాలకి సంబంధించి కూడా డ్రోన్ ఆపరేషన్స్ మీద కూడా పాకిస్తాన్ పాకిస్తాన్ తో అమెరికా ఒప్పందం కుదుర్చుకుంది. బట్ అదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్ కూడా వ్యతిరేకించింది. తమ గగనతలం మీద అమెరికా ప్రయోగించేటువంటి డ్రోన్లు తిరగడానికి వీల్లేదు అనేటువంటి మాటనైతే ఆఫ్ఘనిస్తాన్ ముందు నుంచి చెప్తోంది. సో ఇప్పుడు పాకిస్తాన్ తో సరైనటువంటి సరికొత్త ఒప్పందాలు కూడా అమెరికా కుదుర్చుకుంటూనే ముందుకెళ్తోంది. ఎట్ the same time ఈ విషయం మీద డ్రోన్ కదలికలకు సంబంధించి, డ్రోన్ ఆపరేషన్స్ కి సంబంధించి ఆఫ్ఘనిస్తాన్ కూడా అబ్జెక్షన్స్ చెప్తూ వచ్చింది. అండ్ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్యలో జరిగినటువంటి యుద్ధానికి ఒక ఐదు రోజుల పాటు తీవ్ర స్థాయిలో శాంతి చర్చలు జరిగాయి, ఒప్పందం జరిగింది. ఇప్పటికైతే కాల్పుల విరమణ ఒప్పందానికి ఇరు దేశాలు అంగీకరించినప్పటికీ కూడా పాకిస్తాన్ మీద అమెరికాకి అంత ప్రేమ ఎందుకు? టారిఫ్లతో పాటుగా మిగతావన్నీ కూడా అక్కడ తగ్గిస్తూ వస్తున్నప్పుడు భారతదేశం మీద ఎందుకు చేస్తున్నాయి? ఎట్ the same time ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కూడా coolest guy, tough as hell అంటూ ఒక నైసెస్ట్ పర్సన్ అంటూ ఆయనతో ఫ్రెండ్షిప్ ని కూడా కోరుకోవడంతో పాటుగా ట్రేడ్ డీల్ కి సంబంధించి అన్ని దేశాల్లాగే భారతదేశం కూడా భారతదేశంతో కూడా మేము ట్రేడ్ ఒప్పందాలు కుదుర్చుకుంటాము అని చెప్పడం అనేది సో డబుల్ స్టాండర్డ్స్ అమెరికాకు సంబంధించి కనిపిస్తున్నాయి అనేది. యాక్చువల్ గా ఎందుకని అమెరికా పాకిస్తాన్ ని దూరం పెట్టలేకపోతుంది? భారతదేశాన్ని లొంగ తీసుకునే ప్రయత్నాలు ఎందుకు చేస్తోంది? ట్రేడ్ డీల్ తో పాటుగా టారిఫ్లను పెంచాలి అనేటువంటి బెదిరింపులు, ఇలాంటి బూచిని ఎందుకు చూపిస్తోంది? అమెరికాకు ఉన్నటువంటి ఆ ద్వైపాక్షిక సంబంధాల మీద భారతీయులు లేకపోతే మనం ఎందుకు ఇంకా సాఫ్ట్ గా ఉంటున్నాము అనేటువంటి విమర్శలన్నీ వస్తున్నప్పటికీ కూడా సో డబుల్ స్టాండర్డ్స్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి. అమెరికా ఎప్పటికీ నమ్మదగినటువంటి మిత్రుడు కాదు అనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.